ఓకేనా? మంచిదండి. కూడి వచ్చిన సహోదరులకు సహోదరులందరికీ కూడా ప్రభు పక్షాన నా ప్రేమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎప్పట్లాగే మనల్ని ప్రేమించి మనకు ఆరోగ్యాన్ని ఆయుష్ని దయచేసి ఈ రీతిగా నన్ను ఇక్కడ నిలవబెట్టినందుకు మొదటిగా తండ్రి దేవుని నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సహోదరులు మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి సంఘంలో ఉన్నటువంటి నాయకునికి శ్యామన్న గారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ వారం నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, క్రైస్తవుడు ఆత్మీయంగా దిగజారిపోవడానికి గల కారణాలు ఏంటి? క్రైస్తవులు పతనమయ్యేటువంటి అవకాశం ఉందా? ఉందా? ఉంది. ఎందుకంటే నీతిమంతులే, బైబిల్లో నీతిమంతులుగా జీవించిన వాళ్ళే ముందు ముందు జీవితాల్లో కనుమరుగైపోయిన సందర్భాలు మనం చాలా చూస్తాం అన్నమాట. కాబట్టి క్రైస్తవులు కూడా అనుకూల పరిస్థితుల్లో పడిపోయే అవకాశం ఉంది. అయితే ఆ కారణాలు ఏంటి? వారి దగ్గర నుంచి కనుక మనం ఆ కారణాలు నేర్చుకోగలిగితే మనం ఏమన్నా వాటి నుంచి తప్పించుకునే అవకాశం మనకు ఉండిద్ది. కాబట్టి ఒక క్రైస్తవుడు ఆత్మీయంగా ఎట్టి కారణాల చేత దిగజారిపోతాడు అనేది మనం ఒక ఉపమానం ద్వారా నేర్చుకుందాం. యేసుక్రీస్తు వారు జీవించున్న జీవితంలో ఆయన ఏది కూడా ఉపమానం లేకుండా బోధించలా, ప్రతిదీ కూడా ఉపమానంతో బోధించాడు. అప్పుడున్నటువంటి కల్చర్లో అటువంటి ఏ స్థితులు అయితే ఉన్నాయో ఆ స్థితుల్ని చూపించి మాట్లాడింది అనమాట. ఒకసారి సహోదరులు మనకి స్త్రీల సహవాస కూడికలో బుద్ధిగల కన్యకల గురించి వివరించారు చూసారా? అది నేచర్. అప్పుడు ఆ ప్రాంతంలో పెళ్లి చేసుకున్న కుమారుడికి కొంతమంది స్త్రీలు తన్ని తీసుకొని రావడం అనేది నేచర్ అనమాట. అప్పుడున్న కల్చర్ అది. ఆ కల్చర్ని బట్టి యేసు చూస్తారు పోల్చి చెప్పారు. అలానే ఆ కల్చర్ని బట్టి యేసు చూస్తారు పోల్చి చెబుతూ ఉంటారు ఉపమానాలు మొత్తం కూడా. ఇది అటువంటి ఉపమానమే మనం ఒక ఉపమానం ఆలోచిద్దాం ఈరోజు. మత్తయి సువార్త 13వ అధ్యాయం. మీరు అనేక పర్యాయాలు కూడా దీన్ని చదివి ఉంటారు. మళ్ళీ ఒకసారి మనం దీని గురించి ఆలోచిద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 3వ వచనం.
ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
వారు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
వారు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను.
పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
మింగివేసెను.
మొదటగా చూడండి, మొదట వేసింది త్రోవ ప్రక్కన వేసాడు. విత్తనాలు త్రోవ ప్రక్కన వేస్తే వాటికి జీవం ఉండిద్దా?
ఉండదు.
విత్తనాలకి జీవం ఉండకపోగా త్రోవ ప్రక్కన వేసిన విత్తనాలంట పక్షులు వచ్చి వాటిని తినివేసినాయి అంట. దీనికి భావం ఏంటనేది కిందకి రండి, కింద వివరిస్తాడు దీనికి భావం ఏంటనేది, అసలు భావం ఏంటనేది.
సూర్యుడు ఉదయించినప్పుడు మధ్యాహ్నం.
కాదు కాదు కాదు, ఉపమాన భావం 19 వచనం చూడండి.
విత్తువానిని గూర్చిన ఉపమాన భావము వినుడి.
వినుడి, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము, వీళ్ళంట ఇంగో వాక్యము వింటారు, వీళ్ళు వింటారు కానీ చదవండి అక్క.
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని
చాలు. త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాల వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్దని దేవుడు తెలియజేశాడంటే, వారు వాక్యాన్ని అంటే బాగా వింటారు, శ్రద్ధగా వింటారు, కానీ గ్రహించరంట వాళ్ళు.
గ్రహించరు. గ్రహించరు.
గ్రహించపోవడానికి కారణం ఏంటంటే వారి హృదయం లోపలికి వాక్యం పోలేకపోవటం అన్నమాట.
వేరు వేరు లేనందున
హృదయం లోపల కనుక వాక్యము పోలేకపోతే పక్షులు వచ్చి ఆ వాక్యాన్ని తీసుకెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. పక్షులు అంటే కూడా దుష్టుడు వచ్చి మనల్ని పతనానికి తీసుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనమాట.
దుష్టుడు.
అటువంటి పరిస్థితి మనం ఎక్కడ చూస్తామంటే, ఇది వాక్యాన్ని కనుక వారి హృదయంలో నింపుకొనకపోతే వారు ఏ స్థితిలో పడిపోతారనే భావం మనం ఏడ చూస్తామంటే, ద్వితీయోపదేశ కాండంలో 17వ అధ్యాయంలో రాజరిక వ్యవస్థ రాకముందే, అసలు రాజులు అప్పటికి రాకముందే, న్యాయాధిపతులు రాకముందే, ఇదిగో రాజు ఇలా ఉండాలి అని చూపించేటువంటి సందర్భం ఆదికాండం 17వ అధ్యాయం చూడండి. ఒక రాజు అనే వ్యక్తి ఎలా ఉండాలి, ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి, తన కొరకు ఏమి కూర్చుకోవాలి, ఏమి కూర్చుకొనకూడదు అనేది ఆదికాండం 17వ అధ్యాయంలో ఉంటుంది చూడండి.
ఆది
మనకు 16వ వచనం నుంచి ఉంటుంది. 16వ వచనం
నేనే
ద్వితీయోపదేశకాండము 17వ అధ్యాయం 16 నుంచి.
అతడు గుర్రములను విస్తారముగా
నేను ఆమెను ఆశీర్వదించి
అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు, తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకు గాను జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు.
తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుకొనుటకు జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఏలయనగా యెహోవా ఇక మీదట మీరు
ఏలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను.
తన హృదయము తొలగిపోకుండునట్లు అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు.
తన హృదయము తొలగిపోకుండునట్లు అతడు అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు.
వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు.
వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింపజేసుకొనకూడదు.
మరియు అతడు రాజసింహాసనము
మరియు చాలాక అయితే మూడు వివరించారన్నమాట. ఇక్కడ రాజరిక వ్యవస్థ రాకముందే రాజు ఎలా ఉండాలి అని మూడు క్వాలిఫికేషన్ తీసుకొచ్చాడు. ఒకటి, గుర్రములు విస్తారంగా సంపాదించుకోకూడదన్నాడు. తన హృదయము ఇతర దేవతల వైపు తిప్పినట్లు అనేక వివాహాలు చేసుకోకూడదన్నాడు. తర్వాత విస్తారమైన ధనం సమకూర్చుకోవద్దన్నాడు, బంగారాన్ని సమకూర్చుకోవద్దన్నాడు. చెప్పినటువంటి వాక్య భాగాన్ని రాసినటువంటి శిలాశాసనాన్ని విన్నారు, ఒక రాజుగారు విన్నారు, చదివారు. కానీ ఆ విన్న వాక్యాన్ని హృదయంలోనికి పంపించుకోలేకపోయాడు ఆయన.
హృదయంలోనికి పంపించుకోకలేకపోవటం వల్ల దేవుడు ఒక రాజుగా ఉన్నటువంటి నీవు ఏదైతే చేయొద్దన్నాడో, ఈడ రాజరిక వ్యవస్థలు ఇవి ఉండాలని చెప్పి చూపించాడు కదా, నువ్వు ఇవి చేయకూడదని వీటన్నిటిని చేసినట్టు కనపడింది మనకి. 3 లక్షణాలు చూపిస్తాడు రాజు ఏది చేయకూడదు అనేది. ఈ 3 లక్షణాలు ఒక రాజులో కనపడతాయి, సొలొమోను గారి దగ్గర కనపడతాయి.
సొలొమోను గారు.
చూడండి ఆ వాక్య భాగం కూడా చూడండి, మనకి ఎక్కడ కనిపించిద్దో. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం, లేకపోతే మొదటి రాజుల గ్రంథం చూడండి, ఆ 2 సందర్భాలు చూసుకుంటే మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం, వరుసగా ఆయన ఏమి సంపాదించుకున్నది. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం.
మరియు ఓఫీరు దేశం నుండి బంగారం తెచ్చిన హీరాము ఓడలు ఓఫీరు నుండి చందనపు మ్రానులను రత్నములను బహు విస్తారముగా తెచ్చెను.
మరియు ఓఫీరు దేశము నుండి బంగారము తెచ్చిన హీరాము ఓడలు ఓఫీరు నుండి చందనపు మ్రానులను రత్నములను బహు విస్తారముగా తెచ్చెను. చాలు, బహు విస్తారంగా తెచ్చాడంట.
ఇతరుల
ఏ దేశం నుంచి వచ్చారంట రాజు సొలొమోను గారికి ఆభరణాలు ఇయటానికి?
ఓఫీరు దేశం, ఓఫీరు దేశం.
ఓఫీరు దేశం, షేబా దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. విస్తారమైన ధన సంపద సమకూర్చుకున్నాడు అనమాట ఎవరు? సొలొమోను గారు.
సొలొమోను రాజు.
ఇంకోటి కూడా చూడండి, 11వ అధ్యాయం కూడా చూడండి ఒకసారి.
భార్యలు 3.
మరియు
అతనికి 700 మంది, అతనికి 700
11వ అధ్యాయం
11వ అధ్యాయం.
మంది రాజు.
అంతే, అదేనాక 3వ వచనం.
మూడవ వచనం. అతనికి 700 మంది రాజకుమార్తెలైన
అతనికి 700 మంది రాజకుమార్తెలైన
భార్యలు
భార్యలను, 300 మంది ఉపపత్నులను కలిగి.
భార్యలను 300 మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అనేక వివాహములు చేసుకున్నట్టు వల్ల ఆయన చివరి దశలో ఏమయ్యారంటే ఆ భార్యలందరూ కలిసి ఆయన హృదయాన్ని విగ్రహారాధన వైపు తిప్పారనమాట.
ఇతర దేవతల తట్టు తిప్పివేశారు.
ప్రారంభంలోనే అసలు ఆ వ్యవస్థ లేనప్పుడే ఇదిగో మీరు ఇలా ఉండాలి, ఇలా నడుచుకోవాలి, మీరు సంపాదించుకోకూడదు, మీరు అనేక వివాహాలు చేసుకునకూడదు, ఎందుకంటే వారిని మీ హృదయాలను తిప్పుతారు, మీ మనసును ప్రేరేపిస్తారు అని చెప్పినా కానీ సొలొమోను గారు ఏం చేశారంటే విన్నారు కానీ దాన్ని గ్రహించలేకపోయాడు, దాన్ని హృదయంలోనికి తీసుకునలేకపోయాడు. ఇంకోటి కూడా చూడండి, అతని దగ్గర అతను చేసింది కూడా చూడండి, ప్రసంగి గ్రంథం చూడండి, అందులో ఆయన గురించి ఆయనే సాక్ష్యం ఇచ్చుకుంటాడు. ఇది చాలా గొప్ప విషయం. ఎవరి గురించి వాళ్ళు సాక్ష్యం ఇచ్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం, ఇది అందరు ఇచ్చుకునేటువంటి సాక్ష్యం కాదనమాట.
8వ వచనం. నా కొరకు నేను వెండి బంగారం,
8 నుంచి బాగుండేది అక్క.
నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు ఆయా దేశములలో దొరుకు సంపత్తును కూర్చుకొంటిని.
నా కొరకు నేను వెండి బంగారములను రాజులను సంపాదించు సంపదను ఆయా దేశంలో దొరుకు సంపదను కూర్చుకొంటిని.
నేను గాయకులను గాయకురాండ్రను మనుషులిచ్చి సంపాదించు బహుమంది ఉపపత్నులు ఉంచుకొంటిని.
నేను గాయకులను గాయకురాండ్లను మనుష్యులిచ్చుచు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని.
నాకు ముందు యెరూషలేమందునున్న
యెరూషలేమునందున వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని, నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు.
నేను ఘనుడనై నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు.
అయితే 10వ వచనం చివర చదవక, 10వ వచనం చివర చదువు.
నా హృదయమును
మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేదియు అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు.
మరియు నా హృదయం సంతోషింపగా సంతోషకరమైనదేదియు అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. వీటన్నిటిని అదే ఇత్తబడిన వాక్యము గనక నీ హృదయంలో గనక నువ్వు వెళితే గనక ఇటువంటి స్థితి సొలొమోను గారు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుకున్నాడు కాదేమో. నాకు ఏటి యందు మనసు ఉందో ఎందుకు నేను నిర్బంధించుకోలేకపోయా, నా హృదయాన్ని నేను నిర్బంధించుకోలేకపోయా, ఇదంతా వ్యర్థమంగా నేను సంపాదించింది మొత్తం కూడా ధనము సంపాదించాను, సంపదను సంపాదించాను, గుర్రాలు సంపాదించాను, నాయకులను సంపాదించుకున్నాను, కానీ ఇదంతా వ్యర్థముగా ఉన్నదే.
అని అనుభవించు.
కాబట్టి ఎప్పుడు అది ప్రయోజనకరం అంటే విత్తబడిన వాక్యము హృదయంలోనికి వెళితే అది ప్రయోజనకరంగా ఉండిద్ది. మొదటిగా ఒక వ్యక్తి ఆత్మీయంగా దిగజారడానికి కారణం ఏంటంటే వాక్యం హృదయంలోనికి ఎలకపోవటం. వాక్యము హృదయంలోనికి ఎలకపోవటం ఒక క్రైస్తవుడు ఆత్మీయ పతనం అవటానికి మొదటి కారణం. వాక్యం హృదయంలోనికి వెళ్ళింది కాబట్టే యోసేపు గారు తప్పు నుంచి తప్పించుకున్నారు. నేను ఎంత పాపం చేసి కీడును మూట కొట్టుకున్నానని చెప్పేసి తప్పించుకున్నాను అనమాట. కాబట్టి ఒక క్రైస్తవుడు ఆత్మీయంగా దిగజారిపోవడానికి మొదటి కారణం ఏంటంటే వాక్యాన్ని కేవలం వినటం వరకే పరిమితం అవుతుంది. విన్న వాక్యాన్ని ఎప్పుడైతే మన హృదయంలోనికి తీసుకుని వెళ్ళగలుగుతామో అప్పుడే దుష్టుడు వచ్చి మనల్ని పతన స్థితికి తీసుకెళ్ళకుండా ఉంటాడు అనమాట. కాబట్టి ఈ వాక్య భాగం మనకు నేర్పించేది అంటే త్రోవ ప్రక్కపడిన విత్తనాలు ఎలా ఉంటాడంటే వింటారు కానీ గ్రహించరు. విని గ్రహించకపోతే సొలొమోను గారు పట్టిన స్థితి మనకు పట్టిద్ది. కాబట్టి సొలొమోను గారు మనకు మాదిరి వినే విషయంలో వినాలి, విన్న వాక్యాన్ని గ్రహించాలి. గ్రహించకపోతే గనక పెద్ద జ్ఞాని, ఈ నేటి కాలంలో కూడా క్రీస్తు తర్వాత జ్ఞాని ఎవరంటే సొలొమోను గారే, ఆయనకే తప్పలా. అది మన స్థితి ఎలా ఉండిద్ది అనేది మనం మన ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇంకోటి కూడా చూడండి, యేసుక్రీస్తు వారు ఇంకో నేల గురించి కూడా మాట్లాడాడు మత్తయి సువార్త తర్వాత సందర్భం.
కొన్ని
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 చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
చాలా
రాతి నేలన పడెను.
అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
అవి మాడి వేరు లేనందున ఎండిపోయాను. దీనికి భావం వివరిస్తారు చూడండి, మళ్ళీ కిందకి రండి, భావం దగ్గరకు రండి. రాతి 20వ వచనం చూడండి.
రాతి నేలను వాడు వాక్యము విని వెంటనే
ఆ వాక్యము వింటాడు,
సంతోషముగా దాన్ని అంగీకరించువాడు.
సంతోషముతో దాన్ని అంగీకరించును.
అంగీకరిస్తాడు కూడా.
అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యం నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే
అతడు కొంతకాలం నిలుచును.
చాలు.
అభ్యంతరపడును.
అయితే రాతి నేలన పడిన విత్తనాల పరిస్థితి ఎలా ఉండిద్దంటే, వీళ్ళు వాక్యాన్ని బాగా వింటారంట, విన్న వాక్యాన్ని గ్రహిస్తారంట. గ్రహించిన తర్వాత శ్రమలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏమైపోతారు?
హింసైనా అభ్యంతరం
విశ్వాసాన్ని కోల్పోతారు.
తొలగిపోతారు.
అంటే ఇంకొక విషయంలో మనిషి ఎలా పతనమైపోతున్నాడు అంటే శరీరానుసారంగా ప్రవర్తించి పతనమైపోతున్నాడు. శరీరానుసారముగా ప్రవర్తించి క్రైస్తవుడు ఆత్మీయంగా దిగజారిపోతున్నాడు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం ఒకటి చెప్పుకోవాలంటే గలతీలకు రాసిన పత్రిక, దీన్ని 3:3 ఒక్కసారి గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం పౌలు గారు బాగా చెప్తారు. ఇటువంటి పరిస్థితి కలిగిన వాళ్ళ పరిస్థితి చెబుతారు చూడండి.
మీరింత
గలతీలకు రాసిన పత్రిక 3:3,
మీరింత
అవివేకులైతిరా?
మీరింత అవివేకులైతిరా,
మొదట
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 ఆత్మానుసారముగా ఆరంభించి
ఆత్మానుసారంగా
ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా, వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా, అది నిజముగా వ్యర్థమగును.
ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణ అగుదురా? వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా? అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర
ఆత్మను మీకు అనుగ్రహించి మీరు అద్భుతములు చేయువాడు.
ప్రేమ
సంబంధ దూరమగునా?
చాలు. అయితే ఇక్కడ యూదులను ఏమంటున్నాడంటే, మీరు ఇంత అవివేకులైతిరా అన్నారు యూదులను పట్టుకుని. ఎందుకు ఈ అనాల్సినటువంటి భావం ఎందుకు వచ్చిందంటే పౌలు గారికి ఒక సందర్భం జరిగింది. అక్కడ గలతీ సంఘంలో ఒక సందర్భం జరిగింది. సున్నతి పొందిన వాళ్ళకి అపోస్తులుగా ఏర్పరచబడిన వాళ్ళు ఎవరు? సున్నతి పొందిన వారికి అపోస్తులుగా నియమించింది ఎవరు? పేతురు గారు కదా. సున్నతి పొందిన వాళ్ళకేమో పేతురు గారు, అన్యజనులకి ఎవరు? పౌలు గారు. అపోస్తులుగా నియమించాడు దేవుడు వీళ్ళని. నియమించిన తర్వాత యేసుక్రీస్తు వారు మరణించి పునరుద్ధానం చెంది సంఘంలో కొనసాగుతున్నప్పుడు ఒక సందర్భం ఏం జరిగిందంటే, ఒక చోట అంతియోకియలో జరిగిన సందర్భం ఒకటి. అంతియోకియలో ఇలానే సంఘంలో అన్యులు ఉన్నారు, యూదులు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. అన్యులతో కలిసి అందరూ భోజనం చేస్తున్నారు. ఇంతే కూర్చొని అందరూ కలిసి ఒక మందిరంలో కూర్చొని అందరూ ఇలా భోజనం చేస్తున్నప్పుడు కొంతమంది యూదులు మత పెద్దలు వచ్చారు. కొంతమంది యూదులు మత పెద్దలు వచ్చిన తర్వాత పేతురు గారు ఏం చేస్తారంటే, పేతురు గారు పక్కన ఉన్నటువంటి ఇంకొక అపోస్తులు ఏం చేస్తారంటే గబగబా లేచి చేతులు కడుక్కొని ఏమీ తెలియనట్టుగా పక్కకి వెళ్ళి నుంచుంటారు వాళ్ళిద్దరు. అప్పుడు దాకా అన్య జనులతో భుజిస్తారు. అప్పుడు దాకా అన్య జనులతో భుజించి ఏం చేస్తారంటే వాళ్ళు రాగానే చేతులు కడుక్కొని పక్కకి వెళ్ళి దాక్కుంటారు. ఇక్కడ పౌలు గారు హెచ్చరిస్తారు పేతురు గారిని. పేతురు గారు చాలా సీనియర్, పౌలు గారితో పోల్చుకుంటే వయసులో సీనియర్. పేతురు పౌలు గారి కంటే ముందు వచ్చిన వ్యక్తి అయినా కానీ పౌలు గారిని గద్దిస్తాడు ఈ విషయంలో.
పౌలు గారు సరి చేసుకుంటారు, కానీ ఆ సంఘం అంతే ఉండిద్ది అనమాట. అంటే వేషధారణతో భక్తితో ఉంటారన్నమాట. మనం కృప కిందకు వచ్చాం, మన ధర్మశాస్త్ర కింద వాళ్ళం కాదు కదా, మీరు కృప కిందకు వచ్చారు కదా, యేసుక్రీస్తు నియమాలని తీసుకునే కదా మీరు వచ్చింది. అయినప్పటికీ మీరు మళ్ళీ ధర్మశాస్త్రం కిందకి వెళ్తున్నారు, ఆ నియమాల కిందకి వెళ్తున్నారు, ఆ ఆచారాల కిందకి వెళ్తున్నారు ఏంటి? యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? అన్ని జనులు కూడా మీరందరూ ఏకమన్నారు కదా, నా మరణం ద్వారా మీరందరూ కూడా సమానులు అని చెప్పారు కదా, అయినప్పటికీ మీకు ఎందుకు ఈ నియమాలు గుర్తు వస్తున్నాయి, మీరు కృప కింద ఉండి కూడా అని పౌలు గారు హెచ్చరిస్తున్నారన్నమాట. అంటే ఈ రాతి నేలను పడినటువంటి విత్తనాలు కలిగినటువంటి స్వభావాలు ఎలా ఉంటారంటే శరీరానుసారంగా ప్రవర్తిస్తారు. అంటే వారు జీవించుటకు బోధించుటకు పరిస్థితులు ఉన్నాయనుకో అందులో నిలబడగలుగుతారు. కానీ అట్టి సమయాల్లో వాళ్ళకు వచ్చినటువంటి హింసలను బట్టి కానీ, శ్రమలను బట్టి కానీ, ఆర్థిక ఇబ్బందులను బట్టి కానీ వాళ్ళు ఏమైపోతారంటే దేవునికి దూరం అయిపోతారు. ఎందుకంటే రాతి నేలలో ఫలించదన్నమాట విత్తనం. ఎప్పుడు రాతి నేల ఎప్పుడు వృక్షం ఎందుకంటే అది ఫలించాలంటే దానికి సామర్థ్యమైనటువంటి మట్టి ఉండాలన్నమాట, మన్ను ఉండాలి దానికి. రాతి నేలలో ఏం మట్టి ఉండిద్ది? ఉండదు. ఒకవేళ చిన్న చిన్న చిగురు వచ్చినా కానీ అది ఎండ దెబ్బకు సాయంత్రానికి వాడిపోయింది. అలా ఉంటాయి. కాబట్టి అవిధేయులైనటువంటి యూదుల వల్లే కూడా మనం ఉండకూడదు, శరీరానుసారంగా ప్రవర్తించకూడదు. ఒకప్పుడు ఒకలాగా, ఒకప్పుడు ఒకలాగా, పరిస్థితులు ఉన్నప్పుడు ఒకలాగా, సంఘానికి కష్టాలు వచ్చినప్పుడు ఒకలాగా, సంఘం అంతా కూడా క్షేమాభివృద్ధితో ఉన్నప్పుడు ఒకలాగా, అంటే ఈ లక్షణాలు ఉండకూడదు అనమాట. సంఘం క్షేమాభివృద్ధిలో ఉన్నప్పుడు కూడా మనం ఒకే లక్షణాన్ని కలిగి ఉండాలి, సంఘం సమస్యలు ఉన్నప్పుడు కూడా మనం ఒకే లక్షణాన్ని కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం దిగజారిపోయే అవకాశం ఉండదు. కాబట్టి ఇట్టి స్వభావం ఉన్నా కూడా క్రైస్తవుడు ఆత్మీయంగా పడిపోవడానికి కారణం అన్నమాట. కాబట్టి శరీరానుసారంగా ప్రవర్తించకూడదని యేసుక్రీస్తు వారు రెండో వచనం ద్వారా మనకి వివరించాడు. ఇంకోటి చూడండి, మూడో పాయింట్ కూడా ఇంకోటి వివరిస్తారు.
కొన్ని ముళ్ళ పొదలలో పడెను.
మత్తయి సువార్త 13వ అధ్యాయం.
కొన్ని ముండ్ల పొదల్లో పడెను.
కొన్ని ముండ్ల పొదలలో పడెను.
ముండ్ల పొదలు ఎదిగి
ముండ్ల పొదలు ఎదిగి,
చదవండి అక్క. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను.
చాలా. దీనికి భావం చూడండి, దానికి భావం ఇచ్చారు.
ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు, ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును
22వ వచనం, ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యమును వినువాడే గాని, ఇతను కూడా వాక్యాన్ని ఏం చేస్తాడు?
వింటారు.
వింటాడు. వాక్యాన్ని వింటాడు కానీ
కానీ ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును.
ధనమోహము,
ఐహిక విచారము,
ధనమోహము,
ధనమోసము,
ధన
మోహము, మోసం.
మోసము.
ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఎలా ఉండిద్దంటే, ఇతను కూడా వాక్యాన్ని వినేవాడే. ఐహిక విచారం అంటే ఏంటంటే ఇహలోక సంబంధమైనటువంటి పరిస్థితులు అన్నమాట. ఎలా ఉంటాయంటే, ఈరోజు నేను దేవుని పని చేయాలా, దేవుని పని చేయాలంటే ఒక రోజు ఆగు, 2 రోజులు ఆగాలి, మరి నా ఇంట్లో పరిస్థితి ఏంటి, ఇటువంటి విచారాలు ఉంటాయి చూసావా మొత్తం. అటువంటి విచారాలు ఆలోచించే వాళ్ళు ఒకళ్ళు, ధన వ్యామోహం. ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ముండ్ల పొదలో ఎదగనిచ్చిద్దా ఒక మొక్కనే? ఎదగనీయదు. ఎందుకంటే అసలు ఈ పాయింట్లో పడిపోయిన వాళ్ళు వేల మంది ఉన్నారు క్రైస్తవులు, వేల మంది. ప్రారంభం యూదా గారు పడిపోయింది ఎక్కడ?
ధనం కార్యం.
ధన వ్యామోహం దగ్గర యూదా గారు పడిపోయారు. దేమా గారు లోకాన్ని స్నేహించి పడిపోయాడు దేమా గారు. నేటి క్రైస్తవులు కూడా నిజంగానే పార్టీలు గనక, రాజకీయ నాయకులు గనక పార్టీలు మారుతారు చూసావా, తేలిక జెండాలు మారుస్తారే, జీతాలు ఆపగానే అలా మారేస్తున్నారు సంఘాలు సంఘాలు. ఎందుకంటే బాగా అలవాటు పడిపోయారు, ధనం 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 అంటే అచ్చం ధనాన్ని ప్రకటించేటువంటి సువార్థికుడు. ఇప్పుడు ఆలోచించండి, ఎప్పుడు ధనాన్ని ప్రకటించే సువార్థికుడు ఉన్న సంఘంలో కావాలని ఒక 2-3 వారాలు కానుకలు ఒక నెల 2 నెలలు బాగా లాపండి, అతని నిజ స్వరూపం బయటపడిద్ది. కేవలం దాన్నే ప్రకటించే వ్యక్తి, కేవలం దాన్నే నమ్ముకునే వ్యక్తి కావాలని ఒక 2 నెలలు బాగా లాపి ఒక 2 నెలలు 1-2 వారాలు కానుక చూడండి. దేన్ని బట్టి అంటే స్వభావాన్ని తెలుసుకోవడానికి చాలామంది క్రూరత్వం కలిగిన వాళ్ళు బయటపడతారు. ధనాన్ని బట్టి నాశనం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇంకా అంటారులే కానీ మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల క్రితము, 10 రోజుల క్రితము ఒక పెద్ద సహారా సంస్థ యజమాని ఒక అతను చనిపోయాడు. అతని పేరు సుబ్రత్ రాయ్ ఏదో ఉంది. అతను వేల లక్షల కోట్లు సంపాదించినట్టు, 3 లక్షల కోట్లు అంటే అతని ఆస్తి, 5,000 కంపెనీలు ఉన్నాయంట అతనికి. అతని ఇద్దరు కొడుకుల పెళ్ళి 5 కోట్లు ఖర్చు పెట్టి చేసిండంట అతని పెళ్ళి. రీసెంట్గా వారం రోజుల క్రితం చనిపోయాడు. చనిపోతే కొడుకులు తను పడేయడానికి రాలా, ఎందుకంటే ఈయన 3 లక్షల కోట్లు సంపాదించాడు, ఇలా దాన్ని 6 చేయడానికి పోయారు. కనీసం తండ్రిని పడేయడానికి రాని కొడుకులు ఇంక సంపద సంపాదించుకుంటే సంపాదించుకోకపోతే. కాబట్టి ఇందులో పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ముండ్ల పొదల్లో. ముండ్ల పొదల విత్తనాలు ఏం చేస్తాయంటే ఆ సమస్యలో మనల్ని పైకి లేవనీయవు. అలానే మనం కూడా మనకున్న స్థితిని దాటి కూడా, మనకి ఇవ్వబడిన స్థితిని దాటి, మనకున్నటువంటి స్థితిని దాటి కూడా మనం ఎక్కువ ఆలోచనకు పోయినా కానీ మనం కూడా ఎదగలేము. మన ఆ ముండ్ల పొదలు ఏం చేస్తాం, రాలేని పైకి.
మంచిగా.
మనం ఎంతవరకు కుటుంబాన్ని నెట్టుకొని రాగలుగుతామో అంతవరకే మనం పెట్టుకోగలిగేటట్టు ఉండాలి. అంటే అప్పుల భారం, ముండ్ల పొదలు అనేది ఏంటంటే ఐకిచ్చారు ఏంటంటే అప్పుల బాధ. మనం నిండా అప్పుల భారం పెట్టుకున్నా కానీ సరైన దేవుని పని చేయలేం, సరైన దేవునికి సరిగ్గా ఇచ్చే విషయం ఇవ్వలేం, సువార్త పనిలో సహకరించలేం, అన్ని విషయాలు వెనకబడిపోతూ ఉంటాం. కాబట్టి అట్టి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి విశ్వాసులు.
ఇది వచ్చేసరికి ధనమును ఎక్కువగా ప్రేమించుట. కాబట్టి క్రైస్తవులు ఆత్మీయంగా దిగజారిపోవడానికి ఒక కారణం ఏంటంటే ధనం ఎక్కువగా ప్రేమించుట, సంఘ కార్యక్రమాలను నిర్లక్ష్యం చేయుట, సంఘ కార్యక్రమంలో పాలు పంపులు పొందుకోకపోవటం, ఐహిక విచారం వల్ల దేవునికి దూరం అవ్వటం. కాబట్టి మనం ఈ స్థితిలో ఉండకూడదు అనమాట. ఈ స్థితిలో ఉన్నామంటే పడిపోయే అవకాశం మనందరికి కూడా ఉంది. చివరి మాట చదువుకుందాం. ఇంకో నాలుగో నేల చూడండి.
కొన్ని మంచి నేలను పడి, ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను.
కొన్ని మంచి నేలను పడెను. దీని భావం చదవండి అక్క.
మంచి నేలను విత్తువాడు వాక్యము విని గ్రహించువాడు.
ఇప్పుడు వచ్చింది ఇక. వింటాడు, గ్రహిస్తాడు. గ్రహించిన తర్వాత అతను ఎంతగా ఫలిస్తాడు?
అట్టివాడు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించెను.
ఫలిస్తాడు. అది ఎక్కడైతే మంచి నేల పడతాయి విత్తనాలు, విత్తనాలు ఎక్కడ పడాలంటే మంచి నేలలో పడాలి. అంటే మంచి హృదయం కలిగినటువంటి వాటిలో వాక్యం కనుక పడిందంటే వాడు ఎలా ఫలిస్తాడు? ఒకడు 100 వంతులుగా ఫలిస్తాడు, 60 వంతులుగా ఫలిస్తాడు, 30 వంతులుగా ఫలించిన వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పండి.
నూరంతలుగా, అరవదంతలు, ముప్పదంతలు.
ఫిలిప్ అని చెప్పు ఒకళ్ళు. ఫలించిన వ్యక్తి ప్రారంభం నుంచి మంచి నేలను పడి బాగా ఫలించిన వ్యక్తి అబ్రహాం గారు. ఇంకా నువ్వు ఒక పేరు చెప్పన్నా. యాకోబు గారు. నువ్వు కూడా ఒక పేరు అన్నా.
మోషే గారు, తిమోతి గారు, పేతురు గారు.
మోషే గారు, తిమోతి గారు, యోసేపు గారు, యోబు గారు, ఇంకా ఎంతో మంది ఉన్నారు మంచి నేలను పడి ఫలించిన వాళ్ళు.
గారు.
60 వంతులుగా, 100 వంతులుగా, 60 వంతులుగా, 30 వంతులుగా. మనం ఏ స్థితిలో ఉన్నాం? వీళ్ళలో మనం 100లో ఉన్నామా? మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకుందాం. 100లో ఉన్నామా మనం? 60లో ఉన్నామా మనం? 30లో? నేను ఒక గవర్నమెంట్ టీచర్ని అన్న, ఎగ్జామ్స్ రాస్తారు కదా చాలామంది, రాసినప్పుడు మీరు ఏమైనా కనికరిస్తారా పిల్లల్ని కొద్దిగా? ఒక 20 దగ్గర దగ్గర 20 వరకు రాసిన వాళ్ళు మీరు ఏమైనా కనికరిస్తారా, ఒక 15 మార్కులు కలుపుతారని చెప్పి అడిగా నేను. అడిగితే అన్న అన్నాడు, 20 కాదు తమ్ముడు, ఇంచుమించు 18 వచ్చినా కానీ మేము ఒక 18 కలిపి వాళ్ళని పాస్ చేయాలని చూస్తాం తమ్ముడు. మేము ఏమి ప్రయత్నం చేయకుండా ఒట్టి పేపర్ ఇస్తే మేము ఏమి చేయలేము, కలిపితే మా ఉద్యోగాలు పోతాయి. వాళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేసి ఎంతో కొంత రాశారనుకో, ప్రశ్నే 10 సార్లు రాశారనుకో, ఏదో ఒకటి చేయగలుగుతాం మేము. ఒట్టి ఖాళీ పేపర్ ఇస్తే మాత్రం మేమేం చేయలేము తమ్ముడు, పాస్ చేస్తామన్నాడు. మనం కనుక ప్రయత్నం చేస్తే దేవుడు కూడా మనం పాస్ చేస్తాడు. ప్రయత్నం ఉండాలి. ప్రయత్నం లేకుండా తెల్ల పేపర్లు ఇచ్చామనుకో ఉపయోగకరంగా ఉండదు, దేవుడు కూడా మనం పాస్ చేయడు. కాబట్టి ఎంతో కొంత మన ప్రయత్నం మనం చేయాలి. జీవించే విషయంలో విత్తబడిన వాక్యం మన హృదయంలోనికి ఎంతవరకు వెళ్తుంది, అది ఎంతవరకు పనిచేస్తుంది.
ఎందుకంటే ఒక ఆరోగ్యం బాగలేనప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి మనం మెడిసిన్ కొనుక్కుంటాం. అది వేసుకున్నప్పుడు ఏమైందంటే ఆరోగ్యం నయమైపోయి మనకి రిజల్ట్ కనపడుద్ది, ప్రతిఫలం. ఒక మెడిసిన్ వేసుకున్న తర్వాత మనకు ప్రతిఫలం కనపడుద్ది. విత్తబడిన వాక్యం హృదయంలో ఉన్నప్పుడు కూడా మన ప్రతిఫలం కనపడాలి. ఏంటి ఆ ప్రతిఫలం అంటే ఏది చేయకూడదు, ఏది చేయకూడదు, అదే ప్రతిఫలం. చివరగా హెచ్చరిక మాట ఒకటి చదువుకుని మనం ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెచ్చరిక మాట ఒకటి చదువుకొని వాక్యం ద్వారా హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, 5-7. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిన. శరీరధారిగా ఉన్నటువంటి స్థితిలో అంటే యేసు ప్రభుల వారు మహారోదనలతోనూ కన్నీళ్లతోనంట భయభక్తులు కలిగి ఉంటేనే ఆయన అంగీకరించబడ్డాడంట. కాబట్టి మనం కూడా దేవుని యందు అంగీకరించబడాలంటే మనం కూడా భయభక్తులు కలిగి ఉండాలి. విన్న వాక్యాన్ని ప్రయోజనం కలిగేటట్టు జీవించాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ, హెచ్చరిస్తూ, నన్ను హెచ్చరించుకుంటూ ఇటు అవకాశం ఇచ్చిన సంఘమునకు అలానే స్థానిక సంఘ సువార్తికులు శ్యామన్న గారికి ప్రేమపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.